కల్తీ నెయ్యి అంశంపై సిట్ దర్యాప్తు నిలిపేశామని తెలుపుతున్నారు డీజీపీ. సుప్రీంకోర్టులో కేసు ఉన్నందువల్ల ప్రస్తుతానికి ఆ విచారణ ఆగిపోయిందని చెప్తున్నారు. ఈ నెల 3 వరకు సిట్ దర్యాప్తు ఆపివేశారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి తిరుమల నుంచి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
ఝాన్సీరాణి, తిరుమలలో రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు కాసేపటి క్రితమే మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సమావేశంలో ప్రధానంగా ఆయన శ్రీవారి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను, ముఖ్యంగా భద్రతా ఏర్పాట్లను పరిశీలించడానికి రావడం జరిగిందని చెప్పారు. అయితే సిట్ ఏదైతే కల్తీ నెయ్యి వ్యవహారం మీద రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ ఉందో ఆ సిట్ అక్టోబర్ 3 వరకు కూడా తన దర్యాప్తును నిలిపివేస్తుందని కూడా ఆయన ప్రకటించడం జరిగింది. సర్వోన్నత న్యాయస్థానం ఉత్తర్వులను గౌరవిస్తూ తాము ఈ నిర్ణయం తీసుకున్నట్లు కూడా ఆయన వెల్లడించారు. మనం చూసాము నిన్నటి రోజున సుప్రీంకోర్టు అంటే సిట్టు వేయడాన్ని ఆయన అంటే సుప్రీంకోర్టు తప్పుపట్టింది. అంటే తప్పుపట్టడం అంటే అంతకు ముందే సిట్టు వేయడానికన్నా ముందే ముఖ్యమంత్రి మాట్లాడడం ఇవన్నీ కూడా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఈ నేపథ్యంలో ఇవాళ ద్వారకా తిరుమలరావు మాట్లాడుతూ అక్టోబర్ 3 వరకు కూడా ఈ సిట్ దర్యాప్తును నిలిపివేస్తున్నట్లు ఆయన ప్రకటించడం జరిగింది. మొత్తం మీద శ్రీవారి బ్రహ్మోత్సవాల నేపథ్యంలో ఆయన తిరుమలకు వచ్చి ఇక్కడ టీటీడీ విజిలెన్స్ అదేవిధంగా పోలీసు భద్రతకు సంబంధించి సమీక్ష చేశారు. ఆయనతో పాటు సిట్ ఉన్నత అధికారి అంటే సిట్ అధికారి కూడా త్రిపాఠి కూడా ఆయనతో సమావేశమయ్యారు. సమావేశమై 3 రోజుల పాటు తాము చేసిన ఎంక్వైరీని కూడా వాళ్ళకి వివరించడం జరిగింది. ఈ సందర్భంగా కూడా పలు సూచనలు కూడా డీజీపీ వాళ్ళకి చేశారు. ఝాన్సీ రాణి,
అంటే ఈ నెల 3 వరకు సిట్ దర్యాప్తు ఆపివేశారు అధికారులు. అయితే తర్వాత తిరిగి ఎప్పుడు మళ్ళీ మొదలయ్యే అవకాశం కనిపిస్తుంది శ్రీనివాస్?
అంటే సుప్రీంకోర్టు న్యాయస్థానంలో 3వ తేదీన వాయిదా ఉంది కేసు. ఆ కేసుకు సంబంధించి ఎటువంటి ఉత్తర్వులు వెలువడతాయని వేచి చూడాల్సి ఉంది. 3వ తేదీ కోర్టు డైరెక్షన్ ప్రకారము మళ్ళీ కూడా సిట్ తన దర్యాప్తును మళ్ళీ ప్రారంభించే అవకాశం ఉంది. అప్పటి వరకు కూడా సిట్ దర్యాప్తుకు బ్రేక్ పడిందని చెప్పుకోవచ్చు. అంటే సర్వోన్నత న్యాయస్థానం చెప్పకపోయినప్పటికీ సిట్ అంటే దర్యాప్తును ఆపేయాలని చెప్పనప్పటికీ కూడా న్యాయస్థానాన్ని గౌరవిస్తూ తాము ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్లు కూడా సిట్టు ఆపివేస్తున్నట్లు ప్రకటించారు ద్వారకా తిరుమలరావు గారు. ఝాన్సీ రాణి,
అలాగే శ్రీనివాస్, ఇప్పుడు వరకు ఉన్నటువంటి విచారణ డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో అలాగే నివేదిక ఏదైతే ఉంటుందో అది సీఎం చంద్రబాబుకి అందించే అవకాశాలు ఉన్నాయా?
దాదాపుగా ఇప్పటికే 3 రోజులుగా సిట్ తన దర్యాప్తును కొనసాగిస్తోంది. తిరుమల తిరుపతిలో పలు విషయాల మీద వాళ్ళు ఇక్కడ పరిశీలించడం జరిగింది. దీని విచారణ కూడా చేశారు. తిరుమలలోని ఏదైతే ల్యాబ్ ఉంటుందో నెయ్యిని ఎక్కడైతే ల్యాబ్ టెస్ట్ చేస్తారో ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. ఇక్కడ నెయ్యిని ఏ రకంగా వాళ్ళు ల్యాబ్ లో పరీక్షిస్తారు, ఎప్పటి నుంచి ఈ నెయ్యి అనేది తిరుమలకు సరఫరా అవుతుంది, అసలు ల్యాబ్ ఎటువంటి పనితీరు ఉంది, అదేవిధంగా తిరుపతిలో మార్కెటింగ్ గోడౌన్లలో ఈ టెండర్ల ప్రక్రియ ఏ రకంగా జరుగుతుంది, ఎప్పటి నుంచి ఎవరెవరు నెయ్యిని సరఫరా చేస్తున్నారన్న అన్ని విషయాలు వాళ్ళు ఒక విచారణ అయితే చేపట్టడం జరిగింది. దాని మీద పూర్తిగా ఇవాళ వాళ్ళు డీజీపీకి కూడా దాని మీద 3 రోజులుగా జరిగిన దర్యాప్తునంతా కూడా వివరించారు. ఆయన కూడా దాని మీద ఒక డైరెక్షన్ అయితే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అనుకోకుండా సుప్రీంకోర్టు నిన్న వ్యాఖ్యలు చేయడంతో ఈరోజు సిట్ దర్యాప్తునైతే తాత్కాలికంగా ఆపివేసినట్లు డీజీపీ ప్రకటించారు.
అలాగే శ్రీనివాస్, మనం ఒకసారి రీక్యాప్ చేసుకుంటే కనుక నిన్న జరిగినటువంటి విచారణలో సుప్రీంకోర్టులో ప్రధానంగా ఏ ఏ అంశాలపై ఫోకస్ చేసి వాదన ప్రతివాదనలు జరిగాయి?
అంటే సుప్రీంకోర్టు కూడా నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి దీని మీద ముందుగానే వ్యాఖ్యానించడం, ఆ తర్వాత సిట్టుని వేయడం, అంటే సిట్టు దీని మీద ఏ రక మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా దర్యాప్తు చేస్తుందన్న అంటే ఆ విధంగా అర్థం వచ్చే విధంగా వ్యాఖ్యానించింది. దీంతో సిట్టు వ్యాఖ్యానాలను అంటే తీవ్రంగా వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు తీవ్రంగా తీసుకొని దాన్ని ఎవరికి వారు ప్రచారం చేసుకోవడం జరిగింది. అయితే సిట్టుకు మాత్రం ఈ రోజు అంటే ఈ రోజు వరకు కూడా తిరుమలలో సిట్టు ఉండేది. అయితే ఇవాళ వాళ్ళు తిరుపతికి వెళ్ళిపోయారు. దీన్ని 3 వరకు కూడా బ్రేక్ వేస్తున్నట్లు రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు గారు ప్రకటించారు.
అండ్ మరోవైపు చూసుకుంటే దీనిపై మీడియా సమావేశం నిర్వహించి అటు ప్రభుత్వ అధికారులు వివరించే అవకాశాలు కనిపిస్తున్నాయా శ్రీనివాస్?
అంటే రాష్ట్ర డీజీపీ తిరుమలరావు గారు కాసేపటి క్రితమే మీడియాతో మాట్లాడుతూ ఈ విషయాన్ని ప్రకటించారు. అంటే సిట్ కూడా డీజీపీ పరిధిలోనే ఉంటుంది, రాష్ట్ర పోలీసు పరిధిలో ఉంది కాబట్టి డీజీపీ బాధ్యతగా ఆయన వెల్లడించినట్లు తెలుస్తోంది. ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయిలో కానీ ఇటు ప్రభుత్వ అధికారుల స్థాయిలో కానీ దీని మీద ప్రకటన చేయాల్సి ఉంటుందన్నది కూడా అంటే డీజీపీ గారు ప్రకటించలేదు. అంటే డీజీపీ మాత్రమే ఇప్పటి వరకు ప్రకటించారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందిస్తుందా లేదా అన్నది కూడా వేచి చూడాల్సింది జానకిరాణి.
మరోవైపు చూసుకుంటే శ్రీనివాస్, డిప్యూటీ సీఎం తిరుమలకి వెళ్ళబోతున్నారు. స్వామివారిని దర్శించుకున్న అనంతరం వారాహి సభ కూడా నిర్వహించబోతున్నారు. ఈ సభ ద్వారా ఏమైనా కామెంట్స్ చేసే అవకాశం ఉందనుకోవచ్చా?
అంటే ఇవాళ సాయంత్రము రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాలినడకన తిరుమలకు చేరుకుంటారు. సరిగ్గా 4-5 గంటల మధ్య ఆయన తిరుపతిలోని అలిపిరి ప్రాంతానికి చేరుకుంటారు. అక్కడి నుంచి కూడా కాలినడకన రాత్రి 9 గంటలకు తిరుమల చేరుకుంటారు. ఆయన వరాహస్వామి స్వామివారిని దర్శించుకుంటారు. ఆ తర్వాత రేపు ఉదయం తిరుమల శ్రీవారిని దర్శించుకుంటారు. ఇక్కడే బస చేస్తారని కూడా తెలుస్తుంది. ఆ తర్వాత తిరుపతిలోని ఒక సభలో వారాహి బహిరంగ సభలో కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రసంగించే అవకాశం ఉంది. ప్రసంగిస్తూ కూడా తిరుమల వ్యవహారాలకు సంబంధించి ఇక్కడ జరిగిన నెయ్యి కల్తీకి సంబంధించి వాటిని కూడా ప్రస్తావించే అవకాశం అయితే కనపడుతుంది. ఝాన్సీరాణి,
కల్తీ నెయ్యి దుమారం ఎంతవరకు ఉన్నదో మనం ఇప్పటివరకు చూసామైతే, ఈ నేపథ్యంలో తిరుమలలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు నాణ్యత విషయంలో కానీ అలాగే భక్తులకు సంబంధించిన ఏర్పాట్ల విషయంలో కానీ, ఎందుకంటే రాబోయేది బ్రహ్మోత్సవాల సందర్భం కాబట్టి.
అంటే నాణ్యత విషయంలో ఎక్కడ కూడా టీటీడీ రాజీ ధోరణిలో వ్యవహరించకుండా ఇప్పటికే గత ప్రభుత్వంలో ఏదైతే నెయ్యి సరఫరా చేసిందో ఏఆర్ డైరీ, ఆ డైరీ నుంచి కల్తీ నెయ్యి సరఫరా అయిందని గుర్తించి అక్కడి నుంచి కూడా దాన్ని స్టాప్ చేశారు. ఆ తర్వాత కర్ణాటక కేఎంఎఫ్ డైరీకి సంబంధించిన నెయ్యిని తిరుమలకు రప్పిస్తున్నారు. అంటే వాళ్ళ దగ్గర నుంచి టెండర్లు ఖరారు చేసి తిరుమలకు రప్పించడం జరుగుతుంది. ఆ ప్రస్తుతము నందిని నెయ్యితోనే తిరుమలలోని ప్రసాదాలు కూడా తయారవుతున్నాయి. అంటే శ్రీవారి లడ్డు ప్రసాదాల నాణ్యత కావచ్చు, ఇతర పవిత్రత గాను దెబ్బ తినకుండా టీటీడీ జాగ్రత్తలు తీసుకుంటుంది. అదే సమయంలో ఇక్కడ బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు లడ్డూల కొరత లేకుండా కూడా ప్రతిరోజు 7 లక్షల లడ్డూలు బఫర్ స్టాక్ ఉంచుకునే విధంగా కూడా టీటీడీ జాగ్రత్తలు తీసుకుంటుంది. ఝాన్సీరాణి.
Right, thank you Srinivas. Tirumala కల్తీ నెయ్యి వ్యవహారం రాష్ట్ర రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తోంది. ప్రభుత్వాల మధ్య ఉన్న ఇష్యూ సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. నిన్న సుప్రీంకోర్టులో విచారణ జరిగిన విషయం తెలిసిందే. వాదన ప్రతివాదనల తర్వాత ఈ నెల 3 వరకు కూడా దీనిపై సిట్ దర్యాప్తు ఆపివేసింది. ఈ నేపథ్యంలో డీజీపీ వెల్లడించారు. తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్టుగా ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు చెప్పారు. సుప్రీంకోర్టులో కేసు ఉంది కాబట్టి ఈ నెల 3 వరకు కోర్టుకు గౌరవమిస్తూ సిట్ దర్యాప్తు నిలిపేస్తున్నట్టుగా చెప్పారు. కల్తీ నెయ్యి ఫిర్యాదు ఆధారంగా IT స్థాయి అధికారితో సిట్ను ఏర్పాటు చేసినట్టు డీజీపీ ద్వారకా తిరుమలరావు తెలిపారు.